మరి మనతో పాటు నిజాంపేట్ మాజీ మేయర్ నీలం రెడ్డి గారు ఉన్నారు. అడిగి తెలుసుకుందాము. మేడం నమస్తే మేడం.
నమస్తే అండి.
మేడం, ఇప్పుడు ఇక్కడ మన వీరుల కోసము, జవాన్ల కోసము మరి ఇప్పుడైతే భారత్ వర్సెస్ పాకిస్తాన్ యుద్ధం మొదలైంది. ఆపరేషన్ సింధూర్ సక్సెస్ఫుల్ గా కూడా విజయవంతంగా విజయాన్ని సాధించిందని చెప్పుకోవచ్చు. దానికి మూలం ఇద్దరు మహిళలు, వీరనారులను కూడా చెప్పుకోవచ్చు. మరి అదే విధంగా కూడా ఒక ఇద్దరు జవాన్లు కూడా చనిపోవడం జరిగింది, ప్రాణాలు అర్పించారు. కానీ అక్కడ ఉన్న జవానులు ఇంకా విజయాన్ని సాధించాలి అని చెప్పేసి మన భారతదేశ పౌరుల ఆత్మాభిమానాన్ని నిలబెట్టాలని పోరాడుతున్న జవాన్ల కోసం ఈ రోజు శ్రీనివాస్ రెడ్డి గారు మృత్యుంజయ హోమం చేయిస్తున్నారు. మీరు చెప్పండి.
జై శ్రీమన్నారాయణ. ఈరోజు నిజాంపేట్ మున్సిపల్ కార్పొరేషన్లో మరి హిల్ కౌంటీ వెల్ఫేర్ అసోసియేషన్లో ఈరోజు మృత్యుంజయ హోమం జరుగుతూ ఉన్నది. మరి ఈ హోమము ప్రత్యేకంగా మనకు మన భారతదేశము ఏ విధంగా అయితే మన పాకిస్తాన్ నుంచి పోరాటాన్ని చేస్తుందో ఆ పోరాటం మనకు సక్సెస్ఫుల్గా కావాలి, మనము విజయవంతంగా చేసుకోవాలని చెప్పి ఈ హోమాన్ని కూడా జరిపించడం జరుగుతుంది. మరి ఈరోజు మనకందరికీ మన రక్షణ కోసము వారు వారి ప్రాణాలను ఎదురుపెట్టి మన అందరినీ కాపాడడం కూడా జరుగుతూ ఉంది. వారి కోసం మనం ఈ రోజు ఈ హోమం కూడా జరిపించుకోవడం జరుగుతుంది. మరి నిజాంపేట్ మున్సిపల్ కార్పొరేషనే కాదు, మన భారతదేశం అంతా కూడా ప్రతి ఒక్కరికి, ప్రతి ఒక్క ఆర్మీకి వారి ప్రాణాలు రక్షించుకోవాలని చెప్పి, వారి ప్రాణాలు సేఫ్గా ఉండాలని చెప్పి కూడా ఈ హోమాలు, ఈ పూజలు అన్నీ కూడా చేయడం జరుగుతుంది. మరి రేపు మనకు జరుగుతున్న మనకు 2 రోజుల నుంచి జరుగుతున్న ఈ వార్ కూడా పెద్ద ఎత్తున చాలా కఠినంగా జరుగుతూ ఉంది. మరి దాని నుంచి కూడా మన భారతదేశం ఎన్నో విధాలుగా, ఎన్నో రకాలుగా ఆయుధాలను పెట్టుకొని మనల్ని రక్షించడం కూడా జరుగుతుంది. మనం ఇక్కడ నుండి మనం సేఫ్గా ఉన్నాం అనుకుంటున్నాం, కానీ మన కోసం వాళ్ళు అక్కడ బార్డర్లో ఉండి మనల్ని రక్షించుకోవడం కూడా మనకు చాలా అదృష్టము. మరి మనం అందరం కూడా ప్రతి ఒక్క ఆర్మీకి, ప్రతి ఒక్క ఆర్మీకి కూడా మనము thanks చెప్పుకోవాలి, కృతజ్ఞతలు చెప్పుకోవాలి. మనం అందరం కూడా వారికి కృతజ్ఞతలుగా ఉండాలని కూడా నేను కోరుకుంటూ, ఈరోజు ప్రధానమంత్రి గారు మోడీ గారు కూడా మనల్ని, మన దేశాన్ని కాపాడాలని కూడా వారు ముందుకు రావడం మనకు చాలా సంతోషంగా ఉంది. ఇదే విధంగా మనం మన దేశాన్ని కూడా కాపాడుకోవాలి. ప్రతి ఒక్కరు, ప్రతి ఒక్క లీడర్ కానీ, ప్రతి ఒక్క నాయకుడు కానీ అందరూ కూడా దేశాన్ని రక్షించుకోవాలని చూస్తూ ఉన్నారు.
అంటే ఇక్కడ చాలా మంది కూడా అక్కడ ఉన్న జవాన్లందరూ విజయాన్ని సాధించాలి, వాళ్ళు సురక్షితంగా ఉండాలి, వాళ్ళకి ఇంకా దేవుడి శక్తి కూడా అవసరము అని చెప్పేసి కూడా హోమాలు జరిపిస్తూ ఉన్నారు. వాళ్ళు పోరాడాలంటే శక్తి ఖచ్చితంగా అవసరం. వాళ్ళకున్న శక్తి కంటే దేవుడి శక్తి ఇంకా ఆయన అనుగ్రహం చాలా ఇంపార్టెంట్ కాబట్టి ఇప్పుడు హోమాలు చేపిస్తుంటే కొంతమంది మాత్రము మోడీ గారి నిర్ణయం తప్పు, ఆయన యుద్ధం ప్రకటించేది లేకుండే శాంతియుత సమావేశాలు జరిపించాల్సిండే అని ఇప్పటికీ కూడా ఇన్స్టాగ్రామ్లలో పోస్టులు చేస్తా ఉన్నారు. మరి దీని గురించి మీరేం చెప్తారు?
ప్రతి ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా మాట్లాడుతూ ఉంటారండి దేశం గురించి. కానీ ముందు అడిగేసి మన కోసము, మన దేశం కోసము అడిగేసిన మోడీ గారికి చాలా thanks చెప్పుకోవాలి. మనకు ఎన్నో విమర్శలు వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. కానీ రేపు మనం యుద్ధం గెలిచినాక ఇది నిజంగా కరెక్ట్గా చేశారని కూడా అందరు కూడా పొగుడతారు. నారీమణులు మన కోసము ఎంతో త్యాగం చేయడము, వారు ఈ యుద్ధంలో ఇది కావడము మనకు చాలా బాధాకరంగా ఉంది. వారి కుటుంబానికి, వారి ఫ్యామిలీకి అందరికీ కూడా మన కార్పొరేషన్ నుంచి కానీ, మన భారతదేశం నుంచి కానీ అన్ని సేవలు అందుతాయని కూడా నేను కోరుతున్నాను.
అంటే చాలా సార్లు కూడా చాలా మంది మన చరిత్రల గురించి చెప్పారు. దేశాలు అంటే ఒక రెండు దేశాల మధ్య కూడా యుద్ధం స్టార్ట్ అవుతుందంటే మహిళల వల్లనే అంటారు. కానీ ఈ రోజు అదే మహిళలు మరి ఇతర దేశస్తులతోటి పోరాడుతూ ఉన్నారు, మన దేశ గౌరవాన్ని నిలుపుతూ ఉన్నారు.
మహిళలు ప్రత్యేకంగా చెప్పాలంటే ప్రతి దాంట్లో కూడా మహిళనే ముందుంటదండి. మహిళా శక్తి, ప్రపంచ యుద్ధాలే ఉన్నాయి, మహిళా శక్తి అన్నిటికంటే గొప్పది. అందుకని మహిళ ఉంటేనే ప్రతి దానికి కూడా అన్ని కూడా సక్సెస్ గా జరుగుతాయి.
ఈ రోజు ఇక్కడ పూజ నిర్వహించారు శ్రీనివాస్ రెడ్డి గారు, మీకు ఎలా?
మాకు చాలా సంతోషంగా ఉందండి. మా వారి గురించే కాకుండా, మన కాలనీ గురించే కాకుండా దేశం గురించి కూడా ముందుకు రావడము, ఈ హోమాలు జరిపించడము మాకందరికీ సంతోషంగా ఉంది. అదే విధంగా ఇక్కడ కూర్చున్న ఈ రోజు హోమం దగ్గర కూర్చున్న ప్రతి ఒక్క కపుల్స్ కి, ప్రతి ఒక్క జంటకు కూడా నేను చాలా చాలా thanks చెప్పుకుంటున్నాను. దాంట్లో ఈ భాగంగా మేము కూడా ఈ రోజు ఆ హోమంలో ఉన్నాము వారితో పాటు. మరి ప్రత్యేకంగా ఈ రోజు ఇక్కడ మా వెంకటేశ్వర స్వామి టెంపుల్లో మాకందరికీ కూడా మంచి రక్షణ కలగాలి భారతదేశం మన పాకిస్తాన్ నుంచి అని చెప్పి కూడా మేము అందరం కూడా కోరుతా ఉన్నాం.
మరి మా హిట్ టీవీ ద్వారా ఈ ప్రోగ్రామ్ ని ఇంత విజయం సాధించేలాగా కూడా మహామృత్యుంజయ హోమం జరిపిస్తూ ఉన్నారు. మరి హిట్ టీవీ ద్వారా జరిపిస్తున్నారు కాబట్టి మీరేం చెప్తారు?
ముఖ్యంగా హిట్ టీవీ ఫౌండేషన్ మెంబర్స్కి, మరి ఇంకా ముఖ్యంగా మిగతా ఉన్న ఫౌండేషన్స్ వారందరికీ కూడా నా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. తప్పకుండా హిట్ టీవీ అనేది తప్పకుండా సక్సెస్ కావాలి, ఇంకా పెద్ద ఎత్తున కూడా వారు చేసుకోవాలని కూడా నేను కోరుకుంటూ, ఇక్కడ ఈ రోజు జరుగుతున్న ఈ మృత్యుంజయ హోమానికి మరి వారు ఉండి ముందుకుండి మమ్మల్ని ఇక్కడ చేయించడం జరుగుతుంది కాబట్టి తప్పకుండా వారికి ఆశీర్వాదం ఉంటుంది ఆ దేవుడిది. అందరూ కూడా బాగుండాలని కోరుతున్నాను.
Thank you so much madam.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
America, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.